నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. శ్రీ ఉజ్జయిని మహంకాళి దేవస్థానం సికింద్రాబాద్ ఆషాఢ బోనాల జాతర ఉత్సవాలు రెండు వేల ఇరవై ఐదు పై హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ వివిధ విభాగాల అధికారులతో సమీక్ష జరిగింది. సమావేశంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, జిల్లా collector Dasari Harichandana, deputy mayor Mothe Srilatha, స్థానిక కార్పొరేటర్ సుచిత్ర శ్రీకాంత్, మాజీ మంత్రి మర్రి శశిధర్ రెడ్డి, కోట నీలిమ, వివిధ విభాగాల అధికారులు, ముఖ్య నేతలు పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ చరిత్రాత్మకమైన మహిమగల ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలోత్సవాలు రాజకీయాలకు అతీతంగా అమ్మవారి సేవ చేసుకుందాం అన్నారు. ప్రభుత్వం పక్షాన ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా స్థానికులు సహకారం లేకపోతే విజయవంతం కాదని, గత సంవత్సరం ఏమైనా పొరపాటు జరిగితే సమీక్షించుకొని మరిన్ని ఏర్పాట్లు చేయడానికి ఈ సమీక్ష అని దేవాలయ ఏర్పాట్ల కోసం భాగస్వామ్యం అవుతున్న అందరికీ అభినందనలు తెలిపారు. భక్తులకు ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఆలయ ఈవోని కోరుతూ ఆలయం లోపల కేబుల్ వైర్లు కొత్తవి వేసి ఇబ్బందులు ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలన్నారు. బారికేడింగ్ జాలి ఏర్పాటు చేయాలని, భక్తి పారవశ్యంలో హైదరాబాద్ నగర ప్రజలు ఎవరికీ తీసిపోరని, దేశ విదేశాల నుంచి వచ్చే భక్తులకు స్థానిక హైదరాబాద్ ప్రజలు వారి ఆతిథ్యం ఇవ్వాలి. ఏ ఏ పండుగలు ఆయా ఏరియాలలో వాటర్ ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని, అవసరమైతే రెండుసార్లు ఏర్పాటు చేయాలని కోరారు. హైదరాబాద్ మొత్తం ఒకేసారి అయితే కొంత ఇబ్బంది ఉంటుంది, కానీ ఒక్కో వారం ఒక్కో ఆలయంలో ఉంటుంది. భద్రతా విషయంలో పోలీసులు జాగ్రత్త చర్యలు తీసుకోవాలన్నారు. అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని, ప్రభుత్వ పరంగా అన్ని శాఖల అధికారులు సమన్వయం చేసుకోవాలని మూడు వేల ఆరు వందల దేవాలయాలకు సంబంధించి సమీక్ష రాష్ట్ర స్థాయి అధికారులతో జరిగింది. గోల్కొండ ఒక్కో వారం ఒక్కో ఆలయంలో ఉత్సవాలు జరుగుతున్నాయన్నారు. జోగిని వాళ్లకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తాం. బోనం ఎత్తుకునే వారే ప్రథమ ప్రాధాన్యత. బోనాల సమయంలో కాకుండా రద్దీ తక్కువ ఉన్న సమయంలో వీఐపీ వస్తే ఇబ్బందులు ఉండవన్నారు. ఉజ్జయిని మహంకాళి బోనాలు చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉండాలని డెక్కన్ మానవ సేవా సమితి, ఇతర సంస్థలు ఇక్కడ చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాయని అందరూ వారి సహకారం అందించి ఉత్సవాలకు భాగస్వామ్యం కావాలన్నారు.
అమ్మవారి సేవనే ప్రధానం. అమ్మవారి సేవ చేసుకునే భాగ్యం కలిగే సందర్భంలో స్థానికులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే అధికారులం ప్రభుత్వం పక్షాన ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా స్థానికులది ప్రజల భాగస్వామ్యం లేకపోతే అది చాలా ఇబ్బందికరంగా ఉంటుందని విశ్వసించేవాళ్ళం. తప్పకుండా ఇప్పుడు కూడా ఇది అలా మేమేదో కొత్తగా వచ్చి ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పుకునేటువంటి అవసరం కాదు. ఇది పోయినసారి ఏమైనా పొరపాట్లు జరిగితే సమీక్షించుకొని భవిష్యత్తులో పొరపాట్లు జరగకుండా ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేటువంటి విధంగా మాట్లాడుకునేటువంటి సమావేశం ఇది. నేను స్థానికంగా ఉండబడేటువంటి ఇక్కడ చాలా కాలంగా ఈ దేవాలయ నిర్వహణ లోపల దేవాలయ ఏర్పాట్లకు సంబంధించి భాగస్వాములు అవుతున్నటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మీకు ఆ అమ్మవారు సేవ చేసే అవకాశం ఇచ్చింది. ఇప్పుడు కూడా ఈ ఉత్సవాల్లో కూడా ప్రభుత్వం తరఫున అన్ని రకాల ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. అధికారులు మీ ముందటనే ఆయా శాఖలకు సంబంధించి ఏం చేస్తా ఉన్నారో చెప్తా ఉన్నారు. ఎక్కడ కూడా పొరపాటున ఏ ప్రమాదం జరగకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా కొంత సమన్వయంతో ఓపికగా ఈ వేడుక నిర్వహించుకుంటే అందరికీ సంతోషం అనేటువంటి వాటి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. టెంపుల్ ఈవో గారిని కోరుతాను, లోపల కొంత టెంపుల్ ఎలక్ట్రిసిటీ లైన్స్ అన్నింటినీ రీచెక్ చేయించండి. ఇంతకుముందు డీసీపీ గారు చెప్పినట్టుగా, ఎందుకంటే ఎలక్ట్రిసిటీ is fastest ఇమీడియట్గా రియాక్ట్ అయ్యేటువంటి డేంజరస్ థింగ్. సో ఎక్కడ కూడా చిన్న లూజ్ అవసరమైతే కొత్త వైర్ కొనుక్కోండి. ఎండోమెంట్ కమిషనర్ గారు ఇక్కడ ఉన్నారు, వెంకట్రావు గారు, వారు కూడా ఒకసారి సూపర్వైజ్ చేయండి. ఫస్ట్ ప్రివెన్షన్ ఎలక్ట్రిసిటీ తరఫున ఎక్కడ కూడా ప్రమాదం ఏర్పడకుండా తీసుకోవాల్సిన చర్య. తర్వాత నాకు మనం కొత్తగా ఈ టెంపుల్ సంబంధించిన వాళ్ళు చెప్తా ఉంటే ఆ జాలి ఒకటి ఇబ్బంది ఉంది, కానీ రాత్రిగా బాత్రిగా మళ్ళీ పండుగ సెలబ్రేషన్ మీటింగ్ పెట్టాం. దాని తర్వాత మళ్ళీ రివ్యూ లేదని తప్పు. పండుగ అయిపోయిన తర్వాత వెంటనే జాలి ఏర్పాట్లు రిపేర్కి సంబంధించిన వెంకట్రావు గారు ప్రత్యేకించి శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే కొంత తోపులాట ఇంకో సందర్భంలో జాలి కాడ కూడా పక్కడబందిగా ఉండాలనేటువంటి మాట కూడా ఉంది. పోలీసులు పూర్తిగా లీనమై సహకారం చేస్తారు. జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా దీనికి సంబంధించినటువంటి పారిశుద్ధ కార్మికులతో మొదలైతే కమిషనర్ దాకా దీనికి సంబంధించిన లీనమవుతారు. మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ రెవెన్యూ పరంగా, ఎండోమెంట్ పరంగా అందరూ కూడా ఇన్వాల్వ్ అయినప్పటికీ ప్రజల భాగస్వామ్యమే అన్నిటికంటే ముఖ్యం. కాబట్టి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు మెహమానీ నవాజీమే హైదరాబాద్ కభీ కమీ నహీ దిఖాయా, ఆతిథ్యం ఇవ్వడంలో హైదరాబాద్ నగర ప్రజలు ఎప్పుడు కూడా ఎవరికి తీసిపోరు. కాబట్టి ఇప్పుడు వచ్చే లక్షలాది మంది భక్తులు లష్కర్ బోనం ఏదో సికింద్రాబాదో ఈ యొక్క ఈ ఏరియా ఈ ప్రాంతానికి సంబంధించింది కాదు, తెలంగాణ దేశ విదేశాల నుంచి వచ్చేటువంటి భక్తులకు.
ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు బోనాలు కానివ్వండి, పొట్టేల ఊరేగింపులు, బలారం బండ్లు, మరి అదేవిధంగా భవిష్యవాణి అంబారీ ఊరేగింపు అన్ని ఏర్పాట్ల విషయంలో తప్పకుండా మరి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో సహకరిస్తాం.
అన్న కొంచెం వెనక్కి పెట్టుకో నా మీద నుంచి నువ్వు అన్న మొబైల్ కొంచెం నా వెనకాల నుంచి.
స్థానికంగా రాజకీయాలకు అతీతంగా జరిగేటువంటి గొప్ప పనులకు అందరు అధికారులు కూడా నేను.
ఓకేనా?